ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఏమి గురం ముంగటేసుకున్నాడో ఇవాళ అరుచుకునో దంపాన్రి. ఓ తాత ఏందే సంగతి?
ఏదో పాపం ఏదో పాపం అని ఊకుంటా అంటే శాతగానోళ్ళమని అనుకుంటారా వాళ్ళు మనల్ని. ఇగో ఇన్నొద్దుల సంధి ఆ సారు గొప్ప మనిషి మహానుభావుడు అని పొగిడిన ఆయన ఇప్పుడేమో ఆయన ముక్కు వంకరున్నది, ఆయన ముడ్డి ఎత్తుకున్నది అని ఎత్తి పొడతాడు. ఇక ఇంకొక ఆయనేమో అప్పట్లో బాంచన్ బాంచన్ అని వెనక మర్ర తిరిగిండా, ఇప్పుడేమో మమ్మీ నా డాడీ బూతులు తిడతాండు. ఇదేనా పద్ధతి వాళ్ళది? ఏం పద్ధతి అసలు, ఇడిచిపెట్టద్దు మనం అసలే.
అంతే అంతే.
మరి లేకపోతే
అగో మా ముసలోడు మళ్ళా ఎవరిదో పంచాలు ముంగటేసుకున్నట్టే ఉన్నాడు కదా. ఓ తాత ఏ వల్లే తిడుతున్నావు?
ఇక ఊకునేది లేదురా.
అవు అవు.
మనం ఇట్లనే సప్పుడు ఊకుంటా అంటే మనం శాతగానోళ్ళం అవుతా అంటాం. అసోంటప్పుడు మనం ఎత్త మనుషులం అవుతాం, మనది ఎత్త పార్టీ అవుతుందిరా. మనోళ్ళందరికీ ఫోన్ చేసి ఉద్దానికి సిద్ధంగా రమ్మని చెప్పాలి. ఇక ఫోన్ నెంబర్ రాసుకొచ్చిన నేను.
ఇంతకు ఈ యుద్ధమేంది? మీ సత్తా ఎవరికి చూపెడతారు? అరే ఏడ పని పాట లేక గిసుంటి పంచాదులన్నీ ముంగటేసుకుంటావా ముసలోడా? ఇంతకు ముచ్చటేందో నాకు చెప్పు, తర్వాత వాళ్ళకి ఫోన్లు చేద్దు గాని.
ఏంది నీకు చెప్పేది తోక మట్టల ముచ్చట? మా వాళ్ళు మా వాళ్ళు అని ఇన్నొద్దులు మేము ఎర్ర టెండర్లల్లా తిండి తిప్పలం మానేసి పసారాలు చేసి గెలిపించుకున్నాం వాళ్ళను. అసొంటప్పుడు ఇప్పుడు వాళ్ళు పక్కోళ్ళ పక్కల చేరి మమ్మల్ని అనరాని మాటలు అంటాండ్రు. అసొంటప్పుడు మేము ఎట్లు ఊకుంటాం? అసలుకే ఊకునేది లేదు.
ఓహో, మీ కారు పార్టీలో గెలిచి చెయ్యి పార్టీలో చేరిన ఎమ్మెల్యేల గురించా నువ్వు తనలాడేది? అయినా ఇప్పుడు వాళ్ళని ఏం చేస్తారు మీరు? బతిలాడి మళ్ళా మీ పార్టీలకు తీసుకొచ్చుకుంటారా ఏంది?
పచ్చి పచ్చి బాసింగ్ కట్టి పెళ్లి చేస్తే చేసుకున్న పెళ్ళాన్ని ఉంచుకోవద్దా వాడు? అరే మా పార్టీలకు గెలిచి ఏరే పార్టీలకు మునాభ పోయినోళ్ళు మా పదవులను మా ముఖాన వారేయాలి. మా పార్టీలకు గెలిచి ఏరే పార్టీలకు ఏ ముఖం పెట్టుకొని పోయిలు వాళ్ళు? అడగాలరా, అడుగు.
ఇదే మాట అప్పుడు చెయ్యి పార్టీ ఎమ్మెల్యేలు మీ పార్టీలకు వచ్చినప్పుడు ఎందుకో మాట్లాడలేదు మీ కారు పార్టోళ్ళు. మందికేమో మంగళవారం, మనకేమో సోమవారమా పెద్ద మనిషి?
లేకిడి ముఖందానా. అప్పుడు మెజార్టీ ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీ నుంచి మా కారు పార్టీలో షరీకైంది కాబట్టి అప్పుడున్న స్పీకర్ సార్ కానీ కోర్టులు కానీ ఎటువంటి అభ్యంతరాలు చెప్పలేదు. దానికి మేమేం చేయాలరా? అవునా కాదురా?
అవు అవు.
మరి
ఇంకేంది మరి, ఎండెనక వానన్నట్టు మీ పార్టీలకు వచ్చిన వాళ్ళు వచ్చినట్టే మళ్ళా వాళ్ళ పాత గుటికి చేరుకుంటున్నారు. తప్పే ఉన్న తీయరాదు.
అరే నువ్వేమన్నా రేవుతా ఉంటే మాట్లాడుతున్నావా? మంది కొంపలు ముంచేదానా? అరే వచ్చుడు పోవుడు అంతా వాళ్ళు ఇచ్చేవేనా? అయినా పోతే పోయిన వాళ్ళు పోని, మా పదవులను మాకిచ్చి పీకుమంటాను తప్ప.
చూడు పెద్ద మనిషి, వాళ్ళు మీ పార్టీలకు వచ్చేటప్పుడు ఎట్లయితే పదవిని పట్టుకునే వచ్చిందో ఇప్పుడు కూడా గట్లనే మీ పదవులను పట్టుకునే పోతారు తేర్కం.
అరే వెనకటేసు, ఇది ఏ పాటో ఆ చెయ్యి పాటలో మోచేతి నీళ్ళు దాగినట్టున్నదిరా, అందుకే వాళ్ళ మొఖాన మాట్లాడుతుంది. ఆ కొత్తరాజు గానికి చెప్పి దీని కొలువును కూడా ఊడప్ప చేయాలరా, లేకుంటే ఇది మనల్ని రాసి రంపాన పెడుతుంది రాళ్ళు కదా.
ఏహే గామతోటి మనకేందా, మన పని మనం చేసుకుందాం పాటు.
అరే అట్లా కాదురా వెనకటేసు, నేను చెప్పేది.
ఏది కాదు, మీ పార్టీలో చేరితేనేమో సొక్కం పని, మంది పార్టీలో చేరితేనేమో బట్ట వాస్పానా ముసలోడా?
ఏ ఇది గట్లనే చెయ్యి పాచిలో వెనకేసుకొస్తుంది కానీ నువ్వైతే ఫోన్లు చేసి నేను వాళ్ళతో మాట్లాడతా. అయితే నువ్వు నెంబర్ కలిపినావా? అయితే అలా అరే శంకరి ఏడున్నావురా? ఇవా త్వరలో మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఎలక్షన్లు వస్తాయటరా. అందుకే మళ్ళీ మన జెండాలు కండువాలు అన్నీ దులిపి సదిరి పెట్టాలి. ఏమంటానా? ఇగో ఒక్కొక్కలే అన్ని నెంబర్ రాసి పెట్టినా ఒక్కొక్కరికి చేస్తానా. ఇగో నువ్వైతే మా పటాలు ఒక్కొక్క పారి మా ఇంటికి వచ్చి కలువు నాకు.
అరే ఎందుకంత తొందర పడుతున్నావే తాత? ముందు పార్టీ మారినోళ్ళ పదవులైతే ఊడనీయరాదు, అటెనక సదురుకుందురు గాని మీ జెండాలు కండువాలు.
ఇంకా ఆ చెంక గీ చెంక ఎక్కడిదే తల్లి. ఆల్రెడీ మా కేటీఆర్ సారును హరీష్ రావు సారు ఢిల్లీలో పెద్ద పెద్ద లాయర్లతోటి మాట్లాడుతాడట. సుప్రీంకోర్టులో కేసు వేసి పార్టీ నుంచి పోయిన వాళ్ళ పదవులన్నీ ఊడప్ప చేద్దామనే పిల్లలు చేస్తాడట. అంచను ఇంకా అటెంక గిటెంక అనేమో మాకు నీతులు నిలుగుతాను అల్కదక్కదనా పీకు నువ్వు నుంచి నువ్వు ఇంకో నెంబర్ కలుపు.
అరే మా లెక్క కొంచెం పడుతుంది ముసలోడా, మీ పార్టీల నుంచి మెజారిటీ ఆఫ్ ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీలకు జంప్ అయితే ఆ కేసు కూడా పనిచేయదట, ఎరికేనా తమరికి?
అయితే మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు మరి?
ఒగలెనక ఒగలు ఇప్పటికే దగ్గర దగ్గర 10 మంది ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీలకు జంప్ అయినరు. ఇంకో 10 మంది ఎమ్మెల్యేలు అదే తోవ పడితే మీ ప్రయత్నాలు కూడా గంగల కలిపిన పన్నీర్ లెక్క అవుతుంది గంతే.
ఓ అట్లా చేరకు ముందుగా అల్లే మా పార్టీ నుంచి అవతలకు పోయిన వాళ్ళ పదవులకు పొతం పెట్టే పనిలో పడ్డారు మా నాయకులు. అందుకే తెలంగాణలో మళ్ళీ ఉప ఎలక్షన్ల కాలం రాబోతుంది కాబట్టి కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉండాలని మా కేటీఆర్ సార్ పిలుపునిచ్చిండు. అందుకే మేము తయారవుతాం. చెయ్యరా నెంబర్ చేయరా అంచను.
అంతే మరి, అట్లా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరుడైతే ఏ పార్టీలకైనా న్యాయం కాదు మరి. కానీ ఈ విషయంలో ఇటు స్పీకర్ సార్ అయినా అటు కోర్టు అయినా జల్దిన నిర్ణయం తీసుకుంటే మీకేమన్నా ఫాయిదా ఉంటుంది.
ఎన్నాళ్ళకైనా న్యాయమే గెలుతుందే నీరు గండదాన. కాకపోతే ఎలక్షన్ల కాలం రాకముందే ఆ న్యాయం మనకు జరిగిందనుకో ఏమన్నా ఫాయిదా ఉంటుంది. ఏదేమన్నా కానీ రా వెనకటేసు పోరాడితే పోయేదేమున్నదిరా బానిస సంఖ్యలు తప్ప. అందుకే మనం మళ్ళా సిద్ధమైదాం.
అంతే అంతే.
కానీ ఏ మాటకా మాట, అప్పట్లో సొంత రాష్ట్రం కోసం కొట్లాడిన మీ పార్టీ ఇప్పుడు సొంత ఎమ్మెల్యేల కోసానికి కొట్లాడే పరిస్థితికి వత్తదని అనుకోలేదు తాత. ఏదైనా జనాల చేతుల్లో ఉంటుంది కిస్మత్ అనేది.
అగో చూసినావురా వెనకటేసు అది ఎట్లా మాట్లాడుతుందో. మరి అది పొగుడుతుందో లేకుంటే ఎత్తి పొడుతుందో అర్థమైతలేదురా. దీని అంతటికి కారణం మన కేసీఆర్ సారేనేరా. పేనుకు పెత్తనం ఇస్తే నెత్తి అంతా కొరిగినట్టు వచ్చిన వాళ్ళని వచ్చినట్టే పక్కకు కూర్చుని పెట్టుకొని పెత్తనాలు ఇచ్చే. ఇక మనకి కర్మ పట్టంటే ఎందుకు పట్టది చెప్పు.
సరే సరే, నువ్వు ఇలా మా అద్దులు ఉండేటట్టు కనబడతలేవు కానీ నీ పని నువ్వు చేసుకో.
అల్లా అరే శంకరే, రేపు పొద్దుగాల మనం హైదరాబాద్లో ఉన్న తెలంగాణ భవన్కు పోవాలిరా. అక్కడ మన కేటీఆర్ సార్ తోటి కేసీఆర్ సార్ తోటి పెద్ద మీటింగ్ ఉన్నది మనకు. ఓ నేను వచ్చా మన్ను కొట్ట ఎంతెంత ఇస్తాను అని అంటాను ఏమురా? పార్టీని పైకి తేవాలిరా అని అంటే పైసలు ఎంత ఇస్తారు అని అడుగుతాను ఏమురా? ఈ కరం తక్కువ గిసొంటి అడ్డమైన గాడిదలు ఉంటే ఒక గిత్తనే ఉంటుంది కథ. అరే మరి అగ ఫోన్ కత్తిరించింది కాదురా.
చూసినారులా, తెలంగాణలో తప్పకుండా బై ఎలక్షన్లు వస్తాయి. పార్టీ మారిన లీడర్లకు తెలంగాణ పబ్లిక్ మంచిగా గుణపాఠం చెప్తారు అని అంటున్నాడు కేటీఆర్ అన్న. ఫిరాయింపుల మీద కోర్టుల గట్టిగానే కొట్లాడుతున్నారట. చూడాలి మరి ముంగట ముంగట ఏం జరుగుతుందో.